హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే నమః శివాయ. జిహ్మగేంద్రకుండల ప్రసిద్ధతే నమః శివాయ. బ్రహ్మణే ప్రణీత వేద పద్ధతే నమః శివాయ. బ్రహ్మ జిహ్మకాలదేహదత్తతే నమః శివాయ. కామనాశనాయ శుద్ధకర్మణే నమః శివాయ. సామగానజాయ మానసర్మణే నమః శివాయ. హేమకాంతిచాకచక్యవర్మణే నమః శివాయ. సామజాసురాంగలబ్ధ చర్మణే నమః శివాయ. జన్మ మృత్యు ఘోర దుఃఖహారిణే నమః శివాయ. చిన్మయైక రూపదేహధారిణే నమః శివాయ. మన్మనోరథావపూర్తికారిణే నమః శివాయ. సన్మనోగతాయ కామవైరిణే నమః శివాయ. యక్షరాజబంధవే దయాళవే నమః శివాయ. దక్షపాణిశోభికాంచనాలవే నమః శివాయ. పక్షిరాజవాహ రుచ్చయాలవే నమః శివాయ. అక్షిపాల వేదభూతతాలవే నమః శివాయ. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం కార్తీక పురాణం పదిహేడవ రోజు అంగీరసుని జ్ఞానబోధ, చాతుర్మాస్య వ్రత ఫలితం, పురంజయుని విజయం పురంజయుని విజయం పదిహేడవ రోజు తెలియజేస్తున్నాం. ఏది నేను, ఏది నేను, ఏది ఆత్మ, ఏది కర్మ అనే సందేహాలను దివ్య పురుషుడు వ్యక్తం చేయడంతో ఆయనకి అంగీరసుడు జ్ఞానబోధ చేస్తాడు. ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ. పంచభూతాల ఆధారంగా ఏర్పడినదే శరీరం. ప్రాణాలు, ఇంద్రియాలు, మనస్సు ఇవేవి కూడా ఆత్మ కాదు. ఏది శరీరం కాకుండా ఏది శరీరం కాకుండా మిగిలినదిగా నీకు అనిపిస్తుందో అదే ఆత్మ. ఒక్క మాటలో చెప్పాలంటే నేను అనేది శరీరమైతే నేను కానిదే ఆత్మ.
నేను అయినదే శరీరమైతే నేను కానిదే ఆత్మ. ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకుని కర్మబంధాల నుండి విముక్తి పొందాలి. స్నానం చేయకుండా చేసే ఏ కర్మ కూడా ఫలించదు. బ్రాహ్మణులు అనునిత్యం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానం చెయ్యాలి. ఉదయాన్నే స్నానము, జపము, ధ్యానము, సంధ్యావదనం, అర్చన చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. గ్రహణ కాలంలోనూ తప్పనిసరిగా స్నానమాచరించాలి. బ్రాహ్మణుడై ఉండి ఉదయాన్నే స్నానం చేయకపోతే అనేక పాపాలను మోయవలసి వస్తుంది. నరకంలో అనేక బాధలు అనుభవించవలసి వస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసం స్నానం చేయకుండా అసలే ఉండకూడదు. వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, కార్తీక మాసమును మించిన మాసము లేవు. స్వధర్మాన్ని కర్మని ఆచరించేవాడు కార్తీక మాసంలో దామోదరుడిని పూజించేవారు వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. ఆషాఢంలో యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశ ద్వాదశి రోజున నిద్రలేస్తాడు. ఈ నాలుగు మాసాలే చాతుర్మాస్య వ్రతంగా చెబుతారు. ఈ సమయంలో ఎవరైతే విష్ణు ఆరాధన చేస్తారో వారు విష్ణులోకానికి చేరుకుంటారు. అందుకు ఉదాహరణగా అంగీరసుడు ఒక కథ చెప్పడం మొదలు పెడతాడు. ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి చేరుకుంటాడు. భూలోకంలో పరిస్థితుల పట్ల ఆయన ఆవేదన వ్యక్తం చేస్తాడు. భూలోకంలో ఆచార వ్యవహారాలు నశిస్తున్నాయని జ్ఞానులు సైతం విషయ వ్యామోహాలకు చిక్కి సుఖాల కోసం తాపత్రయపడుతున్నారని అంటాడు. భూలోకవాసులు ఎలా వాటి నుంచి విముక్తులవుతారో అర్థం కావడం లేదని చెబుతాడు. దాంతో పరిస్థితిని పరిశీలించడానికి లక్ష్మీనారాయణులు బ్రాహ్మణ దంపతుల వేషధారణలో భూలోకానికి వెళతారు. అక్కడ వారికి అనేక అనుభవాలు ఎదురవుతాయి. జ్ఞానసిద్ధుడు అనే ఋషి వారిని అత్యంత శక్తి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాడు. జ్ఞానసిద్ధుడు అనే ఋషి వారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాడు. లక్ష్మీనారాయణులు బ్రాహ్మణ దంపతుల రూపంలో భూలోకాన సంచరిస్తూ ఉండగా జ్ఞానసిద్ధుడు అనే ఋషి ఆ విషయాన్ని గ్రహించి స్వామివారి పాదాలను ఆశ్రయిస్తాడు. స్వామి, సమస్త జీవులకు ఆధారము నీవే, పురాణాల సారము నీవే. మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. ఎంతోమంది భక్తులు నీ నామస్మరణం మాత్రం చేతనే ఉద్ధరించబడ్డారు.
అలా నన్ను కూడా ఉద్ధరించు అంటూ స్వామి వారికి అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు. తనకి వైకుంఠ ప్రాప్తిని కలిగించమని కోరతాడు. అందుకు శ్రీ మహావిష్ణు అంగీకరిస్తాడు. వైకుంఠ ప్రాప్తి కావాలంటే చాతుర్మాస్య వ్రతం చేపట్టమని చెబుతాడు. తాను లక్ష్మీదేవి సమేతంగా ఆషాఢశుద్ధ దశమి నుంచి పాలకడలి నిద్రించి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మేల్కొంటాను. ఆ సమయంలో తనని ఆరాధించిన వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని కలుగుతుంది. అందువలన చాతుర్మాస్య దీక్షను చేపట్టి ఆ తరువాత తన స్నా ఆ తర్వాత తన సాన్నిధ్యానికి చేరుకోమని స్వామి సెలవిస్తాడు. ఆ తర్వాత కార్తీక మహాత్యాన్ని గురించి ఆ తర్వాత కార్తీక మహత్యాన్ని గురించి జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్పడం మొదలు పెడతాడు. త్రేతాయుగంలో సూర్యవంశ రాజైన పురంజయుడు గురించి ప్రస్తావిస్తాడు. పురంజయుడు మహాబలవంతుడు. తన పరాక్రమాన్ని చూసుకొని ఆయన మిడిసిపడుతూ ఉంటాడు. సాధు సజ్జనుల విషయంలోనూ అహంభావంతో ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆశ్రితుల పట్ల చాలా కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆయన బ్రహ్మణ ద్వేషి. అందువలన వారిని తక్కువగా చులకనగా చూస్తూ ఉంటాడు. ఇలా ఆయన ధోరణి మితిమీరిపోతుంది. ఇలా ఆయన ధోరణి మితిమీరిపోతుంది. ప్రజలంతా కూడా ఎంతగానో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రజలలో అసంతృప్తి ఉన్నప్పుడే ఏ రాజైనా తేలికగా ఎదుర్కోవచ్చని శత్రురాజులు భావిస్తారు. ప్రజలలో అసంతృప్తి ఉన్నప్పుడే ఏ రాజునైనా తేలికగా ఎదుర్కోవచ్చని శత్రురాజులు భావిస్తారు. ఒక పథకం ప్రకారం శత్రురాజులతో ఒక పథకం ప్రకారం శత్రురాజులంతా ఏకమై పురంజయుడిపై దండెత్తుతారు. ఈ విషయం తెలియగానే ఆయన కూడా తన సైన్యాన్ని తీసుకుని శత్రు సైన్యాలను ధైర్యంగా ఎదుర్కొంటాడు. పురంజయుడు తనపై దండెత్తి వచ్చిన కాంభోజరాజును, ఆయనకి మద్దతుగా నిలిచిన రాజులను ఎదుర్కొంటాడు. రెండు మార్గాల మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతూ ఉంటుంది. ఆయనకి మద్దతుగా నిలిచిన రాజులను ఎదుర్కొంటాడు. రెండు మర్ వర్గాల మధ్య యుద్ధ భయం యుద్ధం భయంకరంగా జరుగుతూ ఉంటుంది. ఇరువైపులా ఉన్న సైన్యం నేలకూలుతుంట ఇరువైపులా ఉన్న సైన్యం నేలకూలుతూ ఉంటారు. ఏనుగులు, గుర్రాలు కూడా కుప్ప కూలిపోతూ ఉంటాయి. పురంజయుడు, కాంభోజరాజు ఒకరిని ఒకరు తీవ్రంగా గాయపరుచుకుంటూ ఉంటారు. ఇద్దరి శరీరం కూడా రక్తసిక్తమవుతుంది. పురంజయుడు నీరసించిపోతాడు. కాంభోజరాజు మాత్రం మరింతగా విజృంభిస్తూ ఉంటాడు. ఇక కాంభోజరాజు ఎదుర్కొనే శక్తి లేకపోవడంతో యుద్ధభూమి నుంచి పురంజయుడు పారిపోతాడు. నేరుగా అయోధ్యలోని తన అంతఃపురానికి చేరుకుంటాడు. తన విశ్రాంతి మందిరంలో విశ్రాంతి తీసుకుంటాడు. జరిగిన యుద్ధం తాలూకు సంఘటనలు ఆయన కళ్ళ ముందు కదలాడుతాయి. దాంతో యుద్ధభూమి నుంచి పారిపోయి రావటం ఆయనకి అవమానంగా అనిపిస్తుంది. దాంతో ఆయన మనస్సు ఆవేదనతో నిండిపోతుంది. ఆయనతో ఎంతో చనువుగా ఉండే ఆస్థాన పురోహితుడు సుశీలుడు అక్కడికి వస్తాడు. యుద్ధభూమి నుంచి పారిపోయి రావడం గురించి ఆలోచన చేయవద్దని, మరుసటి రోజున శత్రువులను ఎలా ఎదిరించాలనే విషయాన్ని గురించి ఆలోచన చేయమని చెబుతాడు. యుద్ధంలో ఆయన శక్తి క్షీణించడానికి కారణం ఆయన ధర్మాచరణ చేయకపోవడం, దైవానుగ్రహం లేకపోవడం అని చెబుతాడు. దైవానుగ్రహం కోసం శ్రీ మహావిష్ణువును సేవించమని అంటాడు. అది కార్తీక పౌర్ణమి కావడం వలన దీప మాలికలు వెలిగించి కార్తీక వ్రతాన్ని ఆచరించమని చెబుతాడు. సుశీలుడు చెప్పినట్టుగానే ఆ క్షణం నుంచి ఆయన తన అహంభావాన్ని వదిలివేస్తాడు. దైవబలమే విజయాన్ని ఇవ్వగలదని విశ్వసిస్తాడు. కార్తీక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడు. బంగారు విష్ణుమూర్తి ప్రతిమకు పూజాభిషేకాలు నిర్వహిస్తాడు. భగవంతుడి పట్ల పూర్తి విశ్వాసంతో మరుసటి రోజు యుద్ధానికి వెళతాడు. కాంబోజరాజుపై విరుచుకుపడతాడు. దైవబలం కారణంగా పురంజయుడి ధాటికి తట్టుకోలేక శత్రువులు పారిపోతారు. అలా ఒక అనూహ్యమైన విజయాన్ని సాధించిన పురంజయుడు దాన ధర్మాలు చేస్తాడు. ప్రజలను ఎంతో ప్రేమతో పరిపాలిస్తాడు. అత్యంత కాలంలో శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ వైకుంఠానికి చేరుకుంటాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమః శివాయ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. కార్తీక పురాణం ఈ రోజున పదిహేడవ రోజు యొక్క విశేషమును తెలియచేసినాం. మరల పద్దెనిమిదవ రోజున కలుసుకుందాం. ఓం శాంతి.